మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం చౌదరిగూడలో సీనియర్ కాంగ్రెస్ నాయకుడు కట్టా ఆంజనేయులు గౌడ్ ఆఫీసులో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కర్రె రాజేష్ బీఆర్ఎస్ పార్టీ విజయోత్సవ సమావేశంలో ktr మరియు మల్లారెడ్డి కాంగ్రెస్ నాయకులపై చేసిన తప్పుడు ఆరోపణలు ఖండిస్తూ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజేష్ మాట్లాడుతూ B R S party working president Kalvakuntla Taraka Rama Rao గతంలో మీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్షాలు విమర్శిస్తే గెలిచి సంవత్సరం కాలేదు, అప్పుడే తొందరపడతారేమిటని అన్న మీ తండ్రి కేసీఆర్ మాటలు గుర్తుకు లేవా? మేం గెలిచి ఒక నెల కాకముందే మా పార్టీ గురించి మా నాయకుల గురించి మాట్లాడటానికి మీకు సిగ్గు శరం అనేది లేదా? మీరు అధికారంలో ఉన్న పది సంవత్సరాలు ప్రజలకిచ్చిన హామీలు ఒకటైనా అమలు చేశారా? అందుకే ప్రజలు మిమ్మల్ని మీ బూటకపు మాటలు వద్దనుకునే మాకు అధికారం ఇచ్చారని ఎద్దేవా చేశారు. మరలా మా కాంగ్రెస్ నాయకుల గురించి మీ ఇష్టం వచ్చినట్లు విమర్శిస్తే ఊరుకునే ప్రసక్తి లేదని ఘాటుగా సమాధానం చెప్పారు. ఈ కార్యక్రమంలో Congress party working president Baburao, Chowdariguda గ్రామ అధ్యక్షుడు కట్టా ఆంజనేయులు గౌడ్, సామల అమర్, బాలరాజ్ యాదవ్, కందుల కుమార్, ముదిరాజ్, భోజిరెడ్డి, దాదిరెడ్డి, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు వినోద్, అనిల్ కుమార్ గౌడ్, నక్కా నరసింహ, కంచర్ల వెంకట్రెడ్డి, కర్రె అశోక్ మరియు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కానీ కార్యకర్తలకు ఆత్మధైర్యం నింపుకోవాలి తప్ప ప్రజలను కార్యకర్తలను రెచ్చగొట్టేటట్టు ఆల్రెడీ పదేళ్ళ ప్రభుత్వం మీది ప్రజలు మీకు ఇస్తే మీరు గత రెండు వేల పద్నాలుగులో చూసిర్రు మీ పాలన ఎట్లా ఉందో ప్రజల్లో. రెండు వేల పద్దెనిమిదిలో కూడా మళ్ళీ మీపై నమ్మకం పెట్టుకొని ఎక్కడైతే డబల్ బెడ్రూమ్లు కానీ, ఎక్కడైతే దళిత బంధు కానీ, ఆసరా పింఛన్లు ఇలాంటి ప్రాజెక్టులు, కాళేశ్వరం ప్రాజెక్టులు ఆగిపోతాయని చెప్పి ఉద్దేశంతో మీకు మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో కూడా మీకు అధికారం ఇస్తే మీరు ఏం చేసిర్రు? మీ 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 అయ్యా కేసీఆర్ మూడున్నర సంవత్సరాలు ఫామ్ హౌస్లో వండుకొని ఏ రోజు బయటికి వెళ్ళకుండా కరెక్ట్ ఎన్నికల ముందు సంవత్సరం ముందు ముందుకొచ్చి నేను అది చేస్తా ఇది చేస్తా అంటే ప్రజలు ఏమన్నా చూస్తూ ఊరుకుంటారా? ప్రజలు తగిన బుద్ధి చెప్పి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టిర్రు. మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టి కాంగ్రెస్ పార్టీ ఈ తీసుకున్న ఆరు గ్యారంటీలకు ప్రజలు నమ్మకంతోనే ఈరోజు ప్రభుత్వం మాకు అప్పచెప్పింది. అలాంటి ప్రజల నిర్ణయము గౌరవించాల్సిన ktr గారే మేము మళ్ళా ప్రభుత్వాన్ని వడగొడతాం, ఆరు నెలల ప్రభుత్వం తెస్తాం అలా అయ్యనే చెప్పిండు గత ఆరు నెలల కింద. మహారాష్ట్రలో ఏదైతే ఏక్నాథ్ షిండాలో షిండేలు వస్తారు, ఆ షిండాలు వస్తారు, మేము చూస్తూ ఊరుకుంటామని. అయితే మీకే అంత ఉంటే మహారాష్ట్రలో అక్కడెక్కడో మార్పులు నరేంద్ర మోడీ చేస్తా అన్న వైఖరిని మీరు చే ఎడగొట్టినప్పుడు ఈరోజు మీ అదే వంకర బుద్ధితోన అదే నరేంద్ర మోడీ వంకర బుద్ధి ఈరోజు మా ప్రభుత్వం పడగొడదామంటే ఏమాత్రం సిగ్గు లేదా అని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను వారికి హెచ్చరిస్తున్నా. మల్లారెడ్డి గారు, మీరు గెలిచి దాదాపు రెండు నెలలు కూడా పూర్తి కాలేదు. ఏ ఒక్క రోజు కూడా ఈ ఒక్క అరవై ఒక్క గ్రామ పంచాయతీలో తిరగలేదు, ఎక్కడెక్కడనో తిరుగుతున్నారు. మీరు వేసిన అభివృద్ధి ఏముంది? ఒక హైదరాబాద్లో ఎనిమిది ఎనిమిది కిలోమీటర్ల రోడ్ వేసినా అంటున్నాను, ఇదే చదువు కూడా వేసినాను. ఆ రోడ్లు ఎక్కడ నా నా దగ్గర కొన్ని ఫొటోస్ కూడా విజువల్స్ ఉన్నాయి, నేను పత్రిక విలేకరిస్తా. ఆ రోడ్లు మొత్తం పగిలిపోయాయి. ఫోర్ ఇంచెస్ నుంచి సిక్స్ ఇంచెస్ వేసిన రోడ్లను కనీసం మూడు ఇంచులు కూడా చక్కగా ఎక్కడ వేయలేదు. ఎన్నికల ముందు ఏదో మభ్య పెట్టుకొని ఏదో ప్రజల్ని ఏదో చేద్దామని చెప్పి చేసిండు తప్ప అది మనస్ఫూర్తిగా ప్రజలకు పనిచేసే విశ్వసత అతనికి లేదు. నైతికంగా మేము గెలిచినప్పటికీ ఏదో మేము అతను గెలిచిన నైతికంగా ఆయన గెలిచిన మేము సమర్థించుకొని ఆయన మేము మా ఎమ్మెల్యేని గౌరవిస్తున్నాం, అంతే తప్ప మా నాయకులని మా వజ్రేష్ యాదవ్ కానీ, మా సుధీర్ అన్న గారు కానీ, హరి హరివర్ధన్ రెడ్డి గారు కానీ, మరియు నక్క ప్రభాకర్ ఎవరైనా సరే మా కార్యకర్తపై ప్రశ్నించినా కూడా ఇక్కడ మా కార్యకర్తలు మేము ఎవ్వరం సూచు ఊకునే ప్రసక్తే లేదు. నోరు అదుపులో పెట్టుకొని మీరు ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుడు గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఘట్కేసర్ మండల్ ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రెస్ మీట్కు వచ్చిన సోదరులకు మరియు నాతోటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు అందరికీ మరియు ప్రెసిడెంట్ రాజేష్ గారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. నిన్న విజయోత్సవ సభ జరుపుకు సంతోషం, మీరు గెలిచిన మీరు జరుపుకున్న సంతోషం. మీరు టిఆర్ఎస్ పార్టీ పబ్లిక్లో చీకొట్టిరు, అయినా కానీ బుద్ధి రాకుండా వాళ్ళ మీద వీళ్ళ మీద విమర్శించడం మీకు సిగ్గుచేటు. అది అటువంటి పనులు మానుకొని మీరు ప్రజలకు ఏం చేయలేకనే ఓటే లేకపోయారు. మళ్ళా పబ్లిక్లా మేము అది చేసినాం ఇది చేసినాం, మీరెంత అంటే వాళ్ళు ఎంత అంటే మీకు తగిన గుణపాఠం చెప్పినా కానీ ఇంకా మీకు బుద్ధి వస్తలేదు. అలాంటి మాటలు మానుకొని ప్రజలకు ఇప్పటికైనా ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు ఏం కావాలని తెలుసుకుని కార్యక్రమాలు చేయాలని, మీరు ఇటువంటి మా నాయకుల మీద విమర్శలు చేస్తే అది అది వేరే దారి పోయి మళ్ళా మీరు ఇక్కడ గల్లీల పని తిరగకుండా తరిమి కొడతారని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను. ఈ యొక్క
ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ జర పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరగడం ఏంటంటే, నిన్న బీఆర్ఎస్ వాళ్ళు ఈ చెరుకు బాలయ్య గార్డెన్లో ఒక బహిరంగ సభ మీటింగ్ పెట్టుకున్నారు. ఈ మీటింగ్లో వాళ్ళు ఏమని హెచ్చరిస్తారంటే, ఏమున్నా కూడా వాళ్ళు మా మీద వ్యతిరేకతనే తప్ప వేరే వ్యతిరేకత వాళ్ళకి ఏం ఇది లేనట్టు. దేని గురించి అంటే సుధీర్రెడ్డి అన్న జంగన్న ఏమున్నా సుధీర్రెడ్డి అన్న జంగన్న అంటే అంత భయం ఎందుకో వాళ్ళకని నేను ఈ ఈ ప్రెస్ మీట్ ద్వారా వాళ్ళని హెచ్చరిస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ktr కానీ మల్లారెడ్డి కానీ లోకల్ నాయకులను కూడా హెచ్చరిస్తా ఉన్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఈ నాయకులంతా ఇవాళ విలేకరులు కానీ ఇక్కడ ఉన్న ప్రజలు కానీ లీడర్లు కానీ నేను ఒకటి అడుగుతున్నాను. ఏదైతే సుధీర్ రెడ్డి గారు టిఆర్ఎస్ పార్టీలో ఉన్నారో ఆయన ఉండగానే వీళ్ళంతా లీడర్గా ఎదిగారు. వాళ్ళ నాయకత్వంలో టిఆర్ఎస్లో పనిచేసిరు. ప్రజలకు టిఆర్ఎస్ పార్టీ దగ్గరగా పనిచేస్తలేదు, ప్రజలకు ఇబ్బందులు చేస్తుందని అక్కడ ఉన్న సుధీర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఆయన నెంబర్ ఇష్టం లేకుండా రాకుండా ఎవరు మనలే కదా. ఇవాళ సుధీర్ రెడ్డి మీద జంగయ్య యాదవ్ మీద దొంగ లంగాని మాట్లాడుతున్నారు కదా, అది తప్పు కదా అని నేను ప్రశ్నిస్తున్నాను.
మల్లారెడ్డి మీ పార్టీలోకి వస్తుంటే వ్యతిరేకిస్తారా మీరు?
Hundred percent.
ఎందుకు?
ఎందుకు వ్యతిరేకిస్తామంటే మల్లారెడ్డి పార్కులు గవర్నమెంట్ ల్యాండ్లు కబ్జాలు పెట్టి ఆయన యొక్క కాలేజీ నిర్మించుకుంటూ ఆయన ఆస్తు పెంచుకోవడానికి ఆయన పనికొస్తాడు తప్ప ప్రజానాయకుడు కాదు, ప్రజల గురించి మాట్లాడే వ్యక్తి కాదు. ఎక్కడైనా ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఎన్నడైనా ఏదైనా ఒక సమస్య మీద మాట్లాడిండా మీరు ఒకసారి చెప్పండి. తన ఆస్తులు ఆయన కాపాడుకోవడానికి తప్ప ఇంకోడానికి పనికిరాడు.
మీకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా, ఈ అక్రమాలన్నీ వెలికి తీస్తారా లేకపోతే వాళ్ళ
ఈరోజు క్లియర్గా చెప్తా ఉన్నాం, మీరందరూ చూస్తూ ఉన్నారు, మీడియా కూడా చూస్తున్నది. ఎక్కడైతే మండలాలు షామీర్పేట, కీసర, జవహర్ నగర్ అక్కడ బట్టి ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూములు కబ్జా పెట్టిండో ఆల్రెడీగా వాటి మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు, అది ఎంక్వైరీ నడుస్తుంది. ఖచ్చితంగా ఆయన మీద ఆ రోజు నుంచి మాట్లాడుకుంటూ వచ్చినాం, ఈ రోజు కూడా మాట్లాడుతున్నాం. తప్పకుండా వాటిని వెలికి తీసి న్యాయబద్ధంగా సీఎం గారికి చెప్పి వాటి మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఆయన ఏ కాంగ్రెస్లోకి వచ్చినా ఆయన మీద యాక్షన్ బరాబర్ ఉంటుంది.
ఒకటి అప్పుడే యాభై రోజులు అయింది, అప్పుడే కాంగ్రెస్ పార్టీ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని చెప్పేసి ఆరోపణ. మన ఏది జక్క వెంకటరెడ్డి మీద ఎస్సీ స్టేటస్ చేసి
జక్క వెంకటరెడ్డికి ఒకటి సవాల్ చేస్తా ఉన్నాను. జక్క వెంకటరెడ్డి దళితుల మీద దాడి చేస్తే కేసు పెట్టకుండా ఊకుంటారా? ప్రభుత్వ భూములు అమ్ముకుంటే చూస్తూ ఊకుంటామా? ఆడ సాయిప్రియ మొత్తం అమ్ముకొని కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు. నేను చూపిస్తా రమ్మాను. ఆ ఇంకోటి దర్గా దయాకర్ రెడ్డి చెప్పిండు కదా, మల్లారెడ్డి జక్క వెంకటరెడ్డి కలిసి ఆ మన నాలది అమ్ముకున్నాను ఆయనే స్టేట్మెంట్ ఇచ్చిండు టీఆర్ఎస్లోనే ఉండి అమ్ముకోలేని చర్చకు రమ్మాను.
ఏదో ఒకటి ఆరోపణ అప్పుడే టీఆర్ఎస్ సర్పంచ్ అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అప్పుడే యాభై రోజులు వేయిస్తారు.
ఎట్లా ఎవరిని వేధిస్తున్నారు?
టీఆర్ఎస్
సర్పంచ్లు ఎక్కడున్నారు? ఎక్కడున్నారు సర్పంచ్? మేము అధికారం, ఒక్క విషయం చెప్తున్నాను, గతంలో గతంలో కాంగ్రెస్ ఉన్నా ఏ ప్రభుత్వం ఉన్నా ఏ సర్పంచ్ అయితే అవినీతి చేసిండో ఆ సర్పంచ్ సస్పెండ్ అయ్యేటోడు. రాష్ట్రం మొత్తంలో తీసుకో, ఈ పదేళ్ల కాలంలో ఒక్క సర్పంచ్ అయినా సస్పెండ్ అయిందా? నైంటీ నైన్ పర్సెంట్ టీఆర్ఎస్ సర్పంచ్లే ఉన్నారు. మా దాంట్లో గెలిచినా కూడా అందులోకి పోయిర్రు, మంచిగా దోసుకురు. వీనికి వీనికి చారానా, వానికి బారానా.
ప్రతాప్ సింగారావు ఉన్న ఏదైతే సర్పంచ్ ఉన్నాడో ఆ సర్పంచ్ బెదిరిస్తుండు నిన్న వేదిక మీదనే చెప్పింది
సార్ ఒక విషయం చెప్తున్నాండి, ఎవరు బెదిరిస్తున్నారట?
లోకల్ నాయకులు.
లోకల్ ఎవరు ఎవరు అక్కడ లోకల్ నాయకులు ఎవరు బెదిరించారు?
ఉన్నవాడు చూస్తే మీరు కూడా
అరే ఇప్పుడు ఆయన బెదిరించిన అని చెప్పిండు, ఎవరు బెదిరించారా అని అడుగుతున్నాను నేను. లోకల్ నాయకుడు అంటే మా గ్రామ శాఖ అధ్యక్షుడా లేకపోతే ఇంకో కార్యకర్త ఎవరో చెప్పాలి కదా. చెప్పిండా ఆ మాట? నాకు చెప్పిండా?
లోకల్ నాయకులు అని చెప్పారు.
అరే లోకల్ చాలా మంది అంటే మస్తుగా ఉంటారు, ఎవరి మీద మాట్లాడాలి, ఎవరి మీద మాట్లాడాలి?
బెదిరించేది కరెక్టేనా అని.
ఓ ఒక్క ఒక్క విషయం చెప్తున్నాను, బెదిరించారు అంటే కూడా నేను చెప్తున్నా, నేను ఒకటి సవాల్ చేసి చెప్తున్నా. నేను దర్గా దయాకర్ రెడ్డి మీద చెప్పిన, మంద సంజీవ రెడ్డి మీద చెప్పిన, కేటీఆర్ మీద చెప్పిన, పేరు పెట్టి చెప్పిన, వానికి అంత భయం ఎందుకు? ఎవరు బెదిరిస్తారో చెప్పాలి. ఆయన పెద్ద ఆ ఊర్లో మెజార్టీ తెచ్చిన నాయకుడే కదా. ఏ ఇవాళ ప్రతిపక్షంలో పదేళ్ళు అధికారంలో పదేళ్ళు ఉన్నాడు, పది రోజులకే యాక్షన్ పేషన్ అవుతున్నాడు. మేము మేము బెదిరిస్తా ఊకున్నామా? పదేళ్ళు నిలబడి కొట్లాడలే. వాడిని వాడు చేసిన అక్రమాలకు ఎక్కడ జైలుకు పోతున్నాడు అని చెప్పి అక్కడ ప్రజలను ముంచిండు. అవన్నీ చేసి ఇలా బెదిరిస్తున్నాడు, ఇంకోని మీద చెప్తున్నాడు. ఏమిటికి తొడగొట్టి కొట్లాడినోడే కదా. ఇంకో విషయం చెప్తున్నా, ఎలక్షన్ల మూడు ఈ రోజు మా సుధీర్ రెడ్డి గారు చేసిన తప్పదం నేను ఓపెన్ గా చెప్తున్నా. ఆ రోజు ఎలక్షన్ ప్రచారం అయిపోయింది, ప్రతాప్ సింగారంలోకి వచ్చి వానికి సిగ్గు శరం లేకుండా ఎలక్షన్ లేక తొడగొట్టి అదే సుధీర్ రెడ్డి రా అదా మాట్లాడేది మీరు చూసిర్రు. వానికి సిగ్గు శరం ఉందా మల్లారెడ్డి గారికి? ఆ ఆ ఊరికి పోయి రెచ్చగొట్టి మాట నేను ఆ రోజు చెప్పిన సుధీర్ రెడ్డి గారికి, వీని ఒక మలకది అంతే చక్కగా అవుతాడు వీడు అంటే, ఆయనకు రాజ్యాంగం మీద అవగాహన ఉంది కాబట్టి, సుధీర్ రెడ్డి గారు విపరీతమైన అనుభవం ఉంది కాబట్టి మనం వాడు అన్నాడని మనం అనొద్దు, మీరు ఓపిక పట్టండి అని చెప్పి ఆయన ఊర్లోకి వచ్చి అంటే కూడా మేం ఆ రోజు ఆయన ప్రభుత్వం ఉంది కదా అంటే ఆయన ప్రభుత్వం ఉందని వాడు తొలగొడతాడు. ఇప్పుడు రమ్మని వాడిని, వానికి సిగ్గుంటే ఆ రోజు కాదు ఈ రోజు ఎమ్మెల్యే కదా వాడు. ఇలా కేటీఆర్ వచ్చి మాట్లాడింది కదా, మా మీద ఒక్కరి మీద చెయ్యమను మరి సంగతి చూస్తాం బస్ వేసుకొని వస్తాడట కదా. ఈ రోజు వానికి దమ్ముంటే ప్రతాప్ సింగ్ పోయి మీటింగ్ పెట్టమా, అదే మాటలు మాట్లాడమని నిన్న మీటింగ్ పెట్టింది కదా. మరి ఆ రోజు ప్రతాప్ సింగ్ మాట్లాడిన మాటలు వాడెందుకు మాట్లాడలేదు? గుద్దలూరు మూసుకుండు మల్లారెడ్డి. ఆ రోజు ప్రతాప్ సింగ్ లగాంచి మాట్లాడింది కదా.
వాడు తప్పు చేసుకుంటే ఇంకొన్నంటే కాదు. ఆ రోజు మేము సుధీర్ రెడ్డి గారికి మరీ మరీ చెప్పినాం, వీళ్ళని ఈయన అన్నాలంటే వద్దు, మన ఊర్లో చెడ్డ పేరు వస్తుంది, ఇది రాజ్యాంగబద్ధంగా ఒకటి దాడి చేసినా మనం చేయొద్దు అంటే ఆ రోజు ఓపిక పట్టి ఊకున్నాం. ఈ రోజు మమ్మల్ని రెచ్చగొడితే ఊకుంటానికి మేమైతే సిద్ధంగా లేం. రాజ్యాంగం మాట్లాడాలి, నువ్వు ఓట్లాడుకో, నువ్వు మాట్లాడు. అదే నా మాట్లాడితే పిచ్చి కుక్కలేక మాట్లాడండి ఆ ఊర్లో. వాడు వాడు మంత్రి, వాడు మంత్రి హోదాలు ఉన్నావు కదా అప్పుడు, అదే నా మాట్లాడే తరికనా? ఇన్ని రోజుల దాకా అది మేము ప్రశ్నించలేదు, ఎందుకంటే పోనీ అని ఊకున్నాము. ఆ ఊర్లో రెండు వందల ఓట్లు తెచ్చుకోవాలని కాదు, సుధీర్ రెడ్డి గారు ఆ ఊరి మీద దృష్టి పెట్టి కాదు, మేడ్చల్ నియోజకవర్గంలో ఒక దుర్మార్గుని ఇక్కడి నుంచి ఓడియాలి కసిగా ఒక్కొక్క ఊర్లో మా క్యాడర్ తక్కువ ఉన్నప్పటికీ ఆయన హోదాలు ఆయన పనిచేసి ఈ రోజు మేము గౌరవంగా చెప్పుకుంటున్నాం సుధీర్ రెడ్డి వల్ల ఈ రోజు మేము కేవలం ముప్పై రెండు వేల ఓట్లతో ఓడిపోయినాం. ఇంకొక నాలుగైదు రోజులు టైం ఉంటుంటే అదే ఐదు పది వేలతో. ఈరోజు ప్రాంతీయ పార్టీల వ్యవస్థ లేదు. ఈరోజు బీజేపీ అధికారంలో ఉంది సెంటర్లో, ఈడ మేము కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈడ ఉన్న సరే ఐదుగురు ఆరుగురు కానీ పది మందికి పది మంది పదిగా పదహారు మందికి పదిహేడు మందికి పదిహేడు మంది ఎంపీలు టీఆర్ఎస్ వాళ్ళు గెలిచినా ఏం చేస్తారని మోడీ కనుక అమ్ముడు పోతారు. ఆడ పోయి కో ఐదు కోట్లకో పది కోట్లకో ఒక్కొక్కరిని అమ్ముకుంటాడు. కేసీఆర్ చేసే పనే అది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో కూడా అధికారంలోకి రాబోతున్నది. ఇలా ప్రజలంతా కాంగ్రెస్ వైపు ఉన్నారు. కేసీఆర్ది, కేటీఆర్ది, మల్లారెడ్డి గారిని విన్నాడు కదా మంచిగా, ఆయన ఈయనకి అర్థమైంది కదా. అదేనా మాట్లాడేది రాజ్యాంగంలో? వాడు వింటాడు, వీడు వింటాడు, ఇదేనా? ఇప్పుడు కేంద్రంలో మళ్ళా కేంద్రంలో మోడీ ఉంటేనేమో అంటే ఈడ కూడా మోడీ కోటేయాలని కదా వాడు చెప్పేది. ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు, ఎమ్మెల్యే ప్రభుత్వం ఏది ఉంటే సర్పంచ్ నుంచి వాళ్ళు గెలిపి అన్నారు, అంతే కదా ఇప్పుడు వాళ్ళ వ్యవస్థ. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఇప్పుడు రేపు గెలిచేదంతా కూడా కాంగ్రెస్ గెలవాలి కదా. మనకేమో దమాక్ పని చేస్తలేదు వాళ్ళకు, పదేళ్ళని దోసుకొని తిన్నారు కదా. ఈ రోజు ఎక్కడ జైలుకు పోతామని దమాక్ పని చేయకుండా మాట్లాడుతున్నారు.
హామీలు అమలు చేస్తామని
ఇప్పుడు ఒక్కటి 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 అండి, ఇప్పుడు ఏదైనా ఎలా మేము గ్యారంటీలు ఇచ్చినాం వాస్తవంగా. ఈరోజు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ సరే వస్తుందని అంటాం, వస్తుంది, వేయాలి. ఇప్పుడు ఇక్కడ కూడా మేము మా పదహారు సీట్లకు పదహారు సీట్లు రెండు మూడు అటో ఇటో మేము గెలిస్తే నిజంగా కూడా మీ అందరికి తెలుసు కేంద్రంలో ఇగో ఇన్ని సీట్లు వచ్చినాయి, కేంద్రంలో అధికారంలో కూడా ఉంటే కూడా ఇంకెక్కువ వస్తాయి. ఇప్పుడు ఉదాహరణకు చెప్పిన ఈడ మాకు ఎమ్మెల్యే లేడు, అయినా మా పార్టీ అధికారంలో ఉంది. ఈరోజు వజ్రేష్ యాదవ్ కానీ సుధీర్ రెడ్డి కానీ అరే ఎందుకు ఇది మన ప్రాంతం మన ప్రజలు అని కలుస్తున్నారు. వీళ్ళు ఏం హోదా లేకున్నా ఈరోజు అక్కడి నుంచి డబ్బులు తెస్తున్నారు. అదే ఇంకా ఎమ్మెల్యే ఉంటే ఇంకా పది కోట్లు ఎక్కువ వచ్చేది కదా. అంతా కొంచెం అటు ఇటు ఉంటుందేమో కానీ అంతే ఏముండదు కదా. అధికారంలో కాబట్టి మా పనులు మాకు అవుతున్నాయి కదా.
నువ్వు వాళ్ళే చెప్తున్నారు మాకు అధికారులు మా మాట విన్నారు, అది మల్లారెడ్డి కూడా అన్నాడు, మీరు మీరు విని ఉంటారు. అంటే నేను ఏమంటున్నా అంటే మేము ఎక్కువ సీట్లు గెలిస్తే మరింతగా అభివృద్ధి వస్తుంది. మా మా నాయకులు సరే అది ఏది ఇప్పుడు మనం గెలుస్తా ఓటమి చెప్పే అంత స్థాయి నాది కాదు, కానీ రేవంత్ రెడ్డి గారు మీరు చూస్తున్నారు యాభై వంద రోజులు యాభై రోజులు వెళ్ళింది, వంద రోజుల పరిపాలనలో రెండు గ్యారెంటీలు అమలు చేసినాం. మూడో దాని మీద కూడా ఆలోచన చేసి ఈ నెల రోజులలో కూడా అన్ని ఖచ్చితంగా అమలు చేస్తాం, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఆరు వందల హామీలైనా ఒక ఏడాది తర్వాత మాట్లాడమను, ఏం మాట్లాడతాడు. ఇప్పుడు కేసీఆర్ ఏరు పడ్డంగానే ఆగవా ఇప్పుడే సంసారం అయింది ఆరు నెలలు కానీ అన్నాడు ఆనాడు అందరితో. మరి ఈ రోజు మేము ఇప్పుడు వాడు ఊడ్చిపెట్టిన అంత వ్యవస్థను ఖరాబు చేసిపోయిందా అని ఇప్పుడే కదా యాభై రోజు యాభై రోజులు రెండు అయితే అమలు చేసినాం కదా, ఎందుకు అమలు చేయకుండా ఓడిస్తారు మమ్మల్ని. మేము అమలు చేయకుంటే నెక్స్ట్ ఐదేళ్ళలో మీరు ఓన్లీ ఎలక్షన్లో ఓడిస్తారు కదా మమ్మల్ని. జనంకు మేము జవాబుదారితనం జవాబు నేను ఒక టీఆర్ఎస్లో ఒక డిమాండ్ చేస్తున్నా, అరే సిగ్గు తప్పిన వాళ్ళ మీ మాజీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మీరు ప్రజల తరపున కొట్లాడుండ్రి, మా ఎమ్మెల్యేలు గుంజుకోని ఈ ప్రభుత్వం ఎప్పుడు పడిపోతుందో సమస్య కాదు, మీరు ప్రజల తరపున కొట్లాడండి, ప్రజల హామీలపై నిలదీయండి. నేను ఒప్పుకుంటా. ఒక విషయం చెప్తున్నా అండి, ఒక్కరికన్నా ఉద్యోగం వాళ్ళే ఇంటికో ఉద్యోగం ఇస్తాను అధికారంలోకి వచ్చిరుగా, ఇచ్చిరా నువ్వే చెప్పు. మళ్ళా అదేం చెప్పిర్రు హుజూరాబాద్లో వాళ్ళే తెచ్చిర్రు కదా దళిత బంధు, ఆడ కొందరికి వేసిర్రు ఎలక్షన్ కూడా వేసిర్రు, అయిపోయింది. ఎన్ని ఏళ్ళు అయింది? ఈ అప్పటి నుంచి ఇప్పటి రెండున్నర ఏళ్ళు అయింది. మరి ఒక్కరికన్నా దళిత బంధు ఇచ్చిరా? మీరు ఒక మాట చెప్పండి. ఇంకోటి బీసీ బంధు అని పెట్టిర్రు, ఎవరికన్నా ఇచ్చిరా? డబుల్ బెడ్రూమ్ అని ఎవరికన్నా ఇచ్చిరా? ఒక కొత్త రేషన్ కార్డు ఇచ్చిరా? ఒక కొత్త పింఛన్ ఇచ్చిరా? అరే ఇప్పుడు ఇన్ని పనులు ఉన్నాయి. ఇప్పుడు సరే ఈ కొర్రంలో రోడ్డు ఉంది, ఏమైనా వేసిరా? ఆ రోజు సుధీర్రెడ్డి వేసిన రోడే ఉంది. అరే ఏడే అన్నీ ఉన్నాయి పనులు.
ఇంకోటి నేను మహాలక్ష్మి పథకాల.
మేమంతా కూడా వారికి రేవంత్ రెడ్డి గారికి మా నాయకులు ఇచ్చి ఆ యొక్క రాత్రి భవలు ఎమ్మెల్యేగా లేకుండా మనం అధికారంలో ఉన్నాం, మనకు దగ్గరగా రేవంత్ రెడ్డి గారు సుధీర్ రెడ్డి గారికి తమ్ముడవుతాడు. మరి అదే విధంగా జంగయ్య యాదవ్ గారు కూడా చాలా దగ్గరి మనిషి కాబట్టి ఈ మేడ్చల్ నియోజకవర్గ నిధులు తెచ్చి అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో పది కోట్ల రూపాయలు మరి సీఎం గారు వీళ్ళు అడగగానే మా నియోజకవర్గానికి కేటాయించారు. నీకు సిగ్గు లేకుండా నే నీ ఆస్తులు కాపాడుకోవడానికి నువ్వు ఎప్పుడు నీ పార్టీలో చేరుతా నీ పార్టీలో చేరుతా అని కాంగ్రెస్ గాంధీ భవన్ కాడికి నువ్వు లైన్ కట్టినవు, సిగ్గు లేకుండా నువ్వు నీ అల్లుడు, అది నీ పార్టీ కార్యకర్తలకు కూడా తెలుసు. ఇంకో విషయం చెప్తున్నా, ఇక్కడున్న చైర్మన్లు కానీ కౌన్సిలర్లు కానీ మీ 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 పార్టీలో ఉండి మీరుండరు, మరి మా నాయకుని దగ్గరికి ఎందుకు వస్తున్నారు? అదే సుధీర్ రెడ్డి గారి దగ్గరికి, అదే జంగయ్య యాదవ్ దగ్గరికి రోజు ఇంట్లోకు ప్రదక్షిణలు ఎందుకు చేస్తున్నారు? దర్గా దయాకర్ రెడ్డి పోయి సుధీర్ రెడ్డిని కలవలేదా? జక్క వెంకరెడ్డి పోయి సుధీర్ రెడ్డి కలవలేదా? బండారు సీన్ పోయి సుధీర్ రెడ్డిని కలవలేదా? జంగయ్య యాదవ్ని కలవలేదా?
ఈ అధికారం పోయింది, మన కబ్జా పెట్టినాయని బయటకు వస్తాయి, ప్రజలు తరిమి కొడతారు. సిగ్గు లేకుండా దొంగ చేసేది మీరు. ఇలా కేటీఆర్ వచ్చిండని వేదిక మీద మైకులు పట్టుకొని మాట్లాడితే కాదు బిడ్డ, మీరు గతంలో ఉన్న వ్యవస్థను తెలుసుకొని మాట్లాడండి, తెలుసుకొని పనిచేయండి. ఇంకొకసారి మా నాయకుల తెరువచ్చి మా నాయకుల మీద ఏదైనా మాట్లాడితే బిడ్డ ఖబర్దార్ అని చెప్పి మిమ్మల్ని నేను హెచ్చరిస్తా ఉన్నాను.
మీ ఈ మీ.